హాయ్ అండి, నమస్తే. జొన్న సంకటి చేయడానికి నేను ఒకరోజు నైట్ అంతా జొన్నలు నానబెట్టిన అనమాట. జొన్న సంకటి ఎలా చేయాలో చూపిస్తుంది. ఇవంతా నైట్ అంతా నానబెట్టుకోవాలన్నమాట. నైట్ 9కి నానబెట్టిన అనమాట. మళ్ళీ మరుసటి రోజు 9 గంటలకు ఇది వడగట్టుకోవాలి. వాటర్ అల్లా ఒక క్లాత్ మీద ఆరేసుకోవాలన్నమాట. ఇట్లా ఒక క్లాత్ తీసుకొని దాని మీద ఇట్లా జొన్నలు ఆరబెట్టుకోవాలన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్, 10-15 నిమిషాలు, హాఫ్ అన్ అవర్ కూడా లేదు. ఈ తడల్లా పోయినాక మనం మిక్సీకి వేసుకోవాలి. తడంతా పోవాలన్నమాట. మిక్సీకి వేసుకోవాలి. ఇట్లా ఆరబెట్టుకొని ఒక గ్లాసు ట్రై చేసుకోండి ఫ్రెండ్స్, ఎక్కువ చేయొద్దండి. ఇప్పుడు ఆషాఢ మాసం కదండి, నేను గోరింటాకు పెట్టుకున్నా చూడండి. జొన్నలు ఆరినాయండి. ఆరినాక ఇట్లా మిక్సీకి వేసుకోవాలన్నమాట. ఇట్లా పొడి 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 పొడిగా ఉండాలా. నేను ఈ గ్లాస్తో ఒకటి జొన్నలు తీసుకున్నా, 4 నీళ్ళు పోసుకోవాలన్నమాట. అది కూడా చూపిస్తా చూడండి. 1, 2, 3, ఇట్లా 4 నీళ్ళు పోసుకొని కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. చూపిస్తుంది కూడా, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇవి నీళ్ళు బాగా మరగాలన్నమాట. ఇప్పుడు ఎసురు ఉడికిందనమాట. ఇట్లా వేసుకోవాలి మనము. వేసుకొని గెలుక్కోవాలి. నేను కొంచెం పాలు కూడా వేసుకుంటున్నా, బాగుంటుందని. కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇట్లా సంకటిని బాగా కలుపుకోవాలండి, దగ్గరకు పడుతుంది. ఉండలు లేకుండా బాగా ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. ఆ పొగుతితో అనుకుంటే చాలా బాగా వస్తుంది అన్నమాట. దీంట్లో గోంగూర పప్పు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. దగ్గరకు పడుతుంది ఆరినాక. ఇప్పుడు జోరుగా ఉంది అనుకుంటున్నారు కానీ ఆరినాక దగ్గరకు వస్తుందండి ఫ్రెండ్స్. జొన్న సంకటి రెడీ. ఆరాలన్నమాట. ఇట్లా అనుకోవాలి, ఆడాడ గడ్డలు ఉన్నాయి. చాలా బాగుంటుందండి, ట్రై చేసి చూడండి.
ఇది చూడండి, ఇది జొన్న సంకటి గోంగూర పప్పు. ఇట్లా కాంబినేషన్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేసి చూడండి.